మాస్ మహారాజా రవితేజని చూసి మరో స్టార్ హీరో భయపడ్డం ఏంటి అని మీరందరూ షాక్ అవుతున్నారు కదూ. అయితే ఒకప్పుడు రవితేజని చూసి మరో స్టార్ హీరో నిజంగానే భయపడ్డారట. మరి ఇంతకీ రవితేజని చూసి అంతగా భయపడ్డ ఆ హీరో ఎవరు, ఎందుకు అలా భయపడాల్సి వచ్చింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రవితేజకి మాస్ మహారాజా అనే ఇమేజ్ వచ్చింది ఇడియట్ సినిమాతో. ఈ సినిమాతో రవితేజకి ఎక్కడ లేని స్టార్డమ్ వచ్చేసింది. ఇక ఈయన ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో హీరోగా నటించారు. అయితే అలాంటి రవితేజ రాజమౌళి దర్శకత్వం వహించిన విక్రమార్కుడు సినిమాలో హీరోగా చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ సినిమాలో రవితేజ రెండు పాత్రల్లో చేసి అదరగొట్టారు. ఒక పాత్రలో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ విక్రమ్ రాథోడ్ గా మెప్పించారు, మరో పాత్రలో దొంగగా నటించారు. ఇక ఈ రెండు పాత్రల్లో కూడా రవితేజ పూర్తిగా లీనమైపోయి నటించారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా ఆఫర్ ని ముందుగా power star pawan kalyan కి వచ్చిందట. అయితే ఈ సినిమా స్టోరీ మొత్తం విన్నాక రాజమౌళి చెప్పిన స్టోరీ బాగానే ఉంది కానీ సినిమాలో చేయడం నా వల్ల కాదు అంటూ పక్కన పెట్టేశారట. ఇక ఈ స్టోరీని రాజమౌళి రవితేజకి చెప్పగా ఆయనకు బాగా నచ్చి సినిమా చేయడానికి ఒప్పుకున్నారట. ఇక చివరికి సినిమా షూటింగ్ మొత్తం పూర్తయి రిలీజ్ అయ్యాక సినిమా చూసిన pawan kalyan కి సినిమాలో రవితేజ నటించిన తీరుకి ఆయన ఆశ్చర్యపోయారట. ఈ సినిమాలో రవితేజ అంత బాగా ఎలా నటించారా అని ఆయన తలుచుకుని రెండు రోజుల వరకు నిద్రపోకుండా భయపడ్డారట. అలా ఫస్ట్ టైం రవితేజ నటించిన సినిమాను చూసి pawan kalyan భయపడిపోయారట.
Yeah.